అధ్యాయం ధ్యానయోగం భగవద్గీతలో చాలా ముఖ్యమైనది. అందులో ధ్యానం చేసే విధానం గురించి చెబుతారు కృష్ణుడు స్వయంగా. ఎంత భౌతికంగా చెబుతాడు అంటే ఇవాళ యోగా మాస్టర్ ఎలా చెబుతారో అలాగే చెబుతాడు. సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరగ సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. ఈ శ్లోకానికి ముఖ్యంగా సంప్రేక్ష నాసికాగ్రం అన్నదానికి శంకరాచార్య రాసిన వ్యాఖ్యానంతో యోగా మాస్టర్లందరి కళ్ళు తెరుచుకొనుగాక, కళ్ళు తెరుచుకొనుగాక. సమంకాయ శిరోగ్రీవం, ధ్యానం చేస్తే ఎలా చేయాలట? కాయ శరీరాన్ని, శిరస్సు శిరస్సుని, గ్రీవ మెడని ఇలా పెట్టాలి. అది మంచిదే, అలాగే ఉండాలి. అందుకని ఇలా కూర్చుని ఏం ధ్యానం చేస్తావు నువ్వు ఇక్కడ? వెన్నుపూస నిటారుగా ఉండాలి. వెన్నుపూస అంటే ఒక మాట చెబుతున్న సందర్భం వచ్చింది. దేహం అనే దేవాలయంలో వెన్నుపూస ధ్వజస్తంభం, ధ్వజస్తంభం వెన్నుపూస అంటే గుండెల్లో ఉండే దేవుడు, గర్భగుడిలో దేవుడు. ధ్వజస్తంభాన్ని మీరు గమనించండి, గర్భగుడిలో దేవుడు కంటే చాలా ఎత్తుగా ఉంటుంది. వెన్నుపూస కూడా గుండెల్లో ఉన్న శివుడు కంటే వెనకాల ఎత్తుగానే ఉంటుంది, ఇక్కడ వరకు ఉంటుంది అది. శివుడు ఇక్కడే ఉంటాడు. సరిగ్గా మన దేహ నిర్మాణమే దేవాలయ నిర్మాణం. ఒక్క హిందూ మతంలో మాత్రమే ఈ వ్యవస్థ ఉంది, మరో చోట లేదు, మరో చోట లేదు. ప్రతి దేవాలయం మనం కాపాడుకోవాలి, దేవుడి ఆభరణాలు కాపాడుకోవాలి, దేవాలయాల్లో ఉత్సవాలు ఊరేగింపులు అన్నీ కాపాడుకోవాలి, దేవాలయ వ్యవస్థను మొత్తం కాపాడుకోవాలి. దేవాలయాల పొలాలు తీసుకుని మత్తా కట్టని వాడు మహాపాపాత్ముడని ప్రచారం చేయాలి ఖచ్చితంగా. దేవుడు సొమ్ము మింగడానికి అవకాశం లేదండి. దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పది అంటే ఒక్క దేవాలయం నిజంగా చేయవలసిన పని చేస్తే, సాధించవలసిన లక్ష్యం సాధిస్తే 100 పోలీస్ స్టేషన్లు తీసి పారేయించండి, అనుమానమే లేదండి. 100 పోలీస్ స్టేషన్లు. ఇవాళ ఒక్క మనిషి మాటలు వినడం కోసం ఇన్ని వందల మంది వచ్చారు కదా, ఎవరు రమ్మన్నారమ్మా మిమ్మల్ని? నేనేం ఆహ్వానించలేదే. మీరు ఇద్దరున్నా నేను చెబుతాను ఇక్కడ. నాకు బంగారయ్య శర్మ గారు ఒక్కడు ఉంటే చాలు, ఎందుకంటే పారితోషికం ఇచ్చేది ఆయన కాబట్టి. ఇంకా మిగిలిన వాళ్ళతో నాకేం పని లేదు ఇక్కడ. కానీ ఎవరి మాట మీద వచ్చారు మీరు? దేనికోసం వచ్చారు? ఇక్కడ ఈ రాజకీయం ఏం లేదే, ఇక్కడేం బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వరు కదా, డబ్బులు ఏమి ఇవ్వరు కదా, వచ్చి నాకు ఇస్తారు, మీకేమిస్తారు? మరి ఎందుకు వచ్చారు? మాట మీద గౌరవంతో కదండి. ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలన్న గౌరవంతో కదా మీరు వచ్చింది. ఒక్క మనిషి దేవుడి గురించి మాట్లాడే ఒక్క మనిషి ఏ పోలీసులు అవసరం లేకుండా ఇంతమందిని శాసిస్తూ ఉంటే దేవాలయం శాసించలేదా? దేవాలయం శాసించలేదా? ఆలోచించండి, ఆలోచించండి. మానవ మాత్రుణ్ణి నేనంత, నా మాటలెంతమ్మా? దేవుడి గుళ్ళో ఉండే దేవుడి ముందు మేము సరిపోతామా? ఆ దేవుణ్ణి ఆరాధించి ఆరాధించి కదా ఈ స్థితికి చేరుకున్నది, ఈ స్థితికి చేరుకున్నది. మా తాడేపల్లిగూడెం దగ్గర మా బోడపాడు అగ్రహారంలో మా రామలింగేశ్వర స్వామికి కన్నీళ్లతో అభిషేకం చేసి చేసి ఈ జీవుడు ఈ స్థితిని పొందాడమ్మా, ఈ జీవుడు ఈ స్థితిని పొందాడు. ఆ స్వామి లేకపోతే నేనెక్కడా? ఇంకా రహస్యం చాలామందికి తెలియదు. నాకు పుట్టుకతో మా నాన్నగారు పెట్టిన పేరు రామలింగేశ్వర శర్మ, నరసింహారావు నా పేరు కాదు. పుట్టుకతో మా నాన్నగారు పెట్టిన పేరు గరికపాటి రామలింగేశ్వర శర్మ.
6వ తరగతిలో చేర్చినప్పుడు వయస్సు పెంచేశారు. అప్పుడు మా ఇల్లు చాలా ఉండేవారండి, అవన్నీ మా నాన్నగారు నాకు తెలియదు. వయస్సు పెంచేశారు, బడి మార్చేశారు, ఏదో చేశారు, పేరు మార్చేయాలన్నారు, వెంకట బసవ నరసింహారావు అని పెట్టేశారు, నాకు తెలియదు. నా వయస్సు వాస్తవంగా 63.5, ఇప్పుడు మొత్తం 66 ఉంటుంది రికార్డు ప్రకారం ఆధార్ కార్డు. నేను చేయగలిగింది లేదు, అది మా నాన్నగారి దయ. గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు కాబట్టి సరిపోయింది, వచ్చుంటే మొత్తం లక్షల్లో ఉండేది నష్టం. కానీ బహుశా అందుకే రాలేదేమో. ఆ తండ్రి చేస్తే చేశాడు, కానీ ఎవ్వరికీ ఇవ్వని అవధాన ప్రజ్ఞ నాకు ఆ తండ్రి దయ వల్లే వచ్చిందండి. మా నాన్నగారు అవధాని, గోపాలకృష్ణ శాస్త్రి గారికి బాగా తెలుసు. వేదంలో అవధాని, మామూలు అవధానం ఎవడైనా చేస్తాడు, వేదంలో అవధాని కావడం చాలా కష్టం. సూర్యనారాయణ అవధాని గౌరవం అనేవారు. మా నాన్నగారు అవధాని. నేను ఏదైనా అందరికీ 4 ఎకరాల పొలం ఇచ్చావయ్యా, నాకు మాత్రం 4 ఎకరాలతో పాటుగా అవధానం కూడా ఇచ్చావయ్యా అన్నాను. ఆ తండ్రి అనుగ్రహం అది, ఆయన ఏళ్ళు పెంచాడు. అవి పెద్ద చిన్న విషయాలు అవన్నీ, అవి పెద్ద విషయాలు అవి. ఆ లక్షలు వస్తే మనకి ఏమన్నా ఇవాళ లక్షలు ఏమన్నా రావట్లేదా, మేము ఇబ్బంది పడుతున్నా, వస్తూనే ఉన్నాయి. ఆ ఈశ్వరారాధన మీద అంత శ్రద్ధ ఉండాలి, అంత భక్తి ఉండాలి. దేవాలయ వ్యవస్థ అంత గొప్పది, దాన్ని మనం కాపాడుకుని తీరాలి ఖచ్చితంగా. అందుకోసం ధ్యానం చేయాలి సరిగ్గా. ఎందుకోసం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవస్సనాతనః చదివేది అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. చాలా గొప్ప శ్లోకం. శంకరాచార్య తప్ప మరొకరు ఇటువంటి మాట చెప్పలేరు. ఆ నిర్మాల్యంలో ఉంది కీలకం అంతా, అది వదిలేవలసిన మాట కాదు. అది చదివేది అజ్ఞాన నిర్మాల్యం. అజ్ఞానంలో నిర్మాల్యం ఏమిటి? దేహము దేవాలయం రెండు ఒకటే. సరిగ్గా దేవాలయానికి ఉండే ప్రహారీ కూడా దేహానికి ఉండేటువంటి పై పొరలు, చర్మము, మాంసము, కండరాలు. లోపలికి వెళ్ళావు, ధ్వజస్తంభం, వెన్నెముక, 3 ప్రదక్షిణాలు చేసావు. మొదటి ప్రదక్షిణం తమో గుణం వదిలే, రెండో ప్రదక్షిణం రజోగుణం వదిలే, మూడో ప్రదక్షిణ కొట్టావు. కొడితే మోగేది గుళ్ళో గంట, కొట్టకుండా మోగేది గుండెల్లో గంట. అందుకే దాన్ని అనాహత చక్రం అంటారు. అనాహత అంటే కొట్టబడని. అక్కడ అనాహత చక్రం ఆ పేరు ఎందుకు పెట్టారండి? యోగశాస్త్రంలో ఉండే పేర్లు, సంస్కృత భాషలో ఉండే అర్థాలు తెలుసుకుంటే సంస్కృతాన్ని మించిన భాష యావత్ విశ్వంలో ఉండే అవకాశం.